పోర్న్ స్టార్ కు హష్ మనీ వ్యవహారంలో దోషిగా తేలిన అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నకు శిక్ష విధిస్తానని న్యూయార్క్ న్యాయమూర్తి స్పష్టం చేశారు. జనవరి పదిన ట్రంప్ నకు శిక్ష ఖరారు చేస్తానని న్యూయార్క్ జస్టిస్ హవాన్ మర్చన్ తేల్చి చెప్పారు. అయితే ఆయన జైలు శిక్ష అనుభవించాల్సిన అవసరం లేకుండా ఆ శిక్ష ఉంటుందన్నారు. జరిమానా కూడా చెల్లించాల్సిన అవసరం ఉండదన్నారు. ఎలాంటి షరతులు లేకుండా ఆ శిక్ష అమలయ్యే విధంగా ఉంటుందన్నారు. జనవరి పదిన ట్రంప్ వ్యక్తిగతంగా లేదా వర్చువల్గా కోర్టుకు హాజరయ్యేందుకు అవకాశం కల్పిస్తామన్నారు. ఫలితంగా శిక్ష ఖరారై శ్వేతసౌధంలోకి అడుగుపెట్టే తొలి అధ్యక్షుడిగా ట్రంప్ నిలవనున్నారు. శిక్ష విధించాలన్న న్యాయమూర్తి నిర్ణయాన్ని ట్రంప్ ప్రతినిధులు ఖండించారు. ఆ కేసును వెంటనే కొట్టేయాలని డిమాండ్ చేశారు. హష్ మనీ కేసులో ట్రంప్ దోషిగా తేలగా గతేడాది నవంబర్లో శిక్ష ఖరారు చేయాల్సి ఉంది. అయితే అధ్యక్ష ఎన్నికల్లో గెలిచినందున క్రిమినల్ విచారణ నుంచి రక్షణ ఉంటుందంటూ ఆయన కోర్టును ఆశ్రయించారు. ఫలితంగా కోర్టు శిక్షపై నిర్ణయాన్ని నిరవధికంగా వాయిదా వేసింది. ఇప్పుడు శిక్ష అనుభవించాల్సిన అవసరం లేని శిక్ష విధిస్తానని స్పష్టం చేసింది.